Women's one day World Cup 2025లో సరికొత్త చరిత్ర సృష్టించబోతున్న ఈ టీమిండియా, సౌత్ ఆఫ్రికా జట్లు. ఇప్పటివరకు ఒక్కసారి కూడా ట్రోఫీని అందుకొని సౌత్ ఆఫ్రికా, ఇండియా జట్లు ఫైనల్ చేరడంతో ఈసారి ఏ టీం గెలిచినా గెలిచిన టీం సరికొత్త విజేతగా నిలవబోతోంది. ఆదివారం నాడు భారత్, సౌత్ ఆఫ్రికా మధ్య ఫైనల్ జరగబోతోంది. ఈ మ్యాచ్లో రెండు టీమ్స్ పక్కాగా నువ్వా నేనా అంటూ ఫైట్ చేస్తాయి. కానీ గ్రూప్ స్టేజ్లో భారత్ హ్యాట్రిక్ ఓటములకి బీజం వేసిన సౌత్ ఆఫ్రికాని ఫైనల్లో ఓడించి పగ తీర్చుకోవాలని టీమిండియా బలంగా ఫిక్స్ అయినట్లు కనిపిస్తుంది. ఇంకో పక్క సఫారీలు కూడా మహిళల క్రికెట్ చరిత్రలో ఫస్ట్ టైం ఫైనల్కి చేరుకోవడంతో ఇక్కడ కూడా గెలిచి ఎలాగైనా ట్రోఫీ అందుకోవాలని పట్టుదలగా ఉంది. అయితే మహిళల వన్డే వరల్డ్ కప్ చరిత్రలో ఇప్పటి వరకు భారత్ రెండుసార్లు ఫైనల్ చేరింది. 2005లో ఒకసారి, 2017లో రెండోసారి. అయితే 2005లో ఆసీస్ చేతిలో 98 పరుగుల భారీ తేడాతో ఓడిపోతే 2017లో ఇంగ్లాండ్తో ఆఖరి వరకు పోరాడి కేవలం 9 పరుగుల తేడాతో ఓడిపోయింది. ఇక ఇప్పుడు ముచ్చటగా మూడోసారి ఫైనల్ చేరింది టీమిండియా. అంతేకాదు, 2005లో తమని ఓడించిన ఆసీస్ టీంని సెమీఫైనల్లో చిత్తుగా ఓడించి మరీ ఫైనల్ చేరింది. దీంతో ఇంతకు ముందుతో కంపేర్ చేస్తే ఈ సిరీస్లో టీమిండియా చాలా బలంగా కనిపించడంతో పాటు గెలిచే ఛాన్సులు కూడా కనిపిస్తున్నాయి. ఇక నెక్స్ట్ సౌత్ ఆఫ్రికా. సౌత్ ఆఫ్రికా మహిళల క్రికెట్లో ఇప్పటి వరకు ఒక్కసారి కూడా women's one day world cup final చేరిందే లేదు. ప్రతిసారి సెమీస్ వరకు రావడం, అక్కడ ఓడి ఇంటికెళ్ళిపోవడమే ఆ టీంకి అలవాటు. 2000 సంవత్సరంలో సెమీఫైనల్ చేరిన సఫారీలు అక్కడ ఆస్ట్రేలియా చేతిలో 9 వికెట్ల తేడాతో ఘోరంగా ఓడిపోయారు. 2017లో ఇంగ్లాండ్ చేతిలో చివరి వరకు పోరాడిన 2 వికెట్ల తేడాతో ఓడిపోయారు. అలాంటిది ఇప్పుడు ఎట్టకేలకు సెమీస్ డేంజర్ని దాటడమే కాకుండా 2017లో తమని ఓడించిన ఇంగ్లాండ్ని సెమీఫైనల్లో మట్టి కరిపించి ఫైనల్ చేరింది సఫారీ జట్టు. కాబట్టి ఆ టీం కూడా ఖచ్చితంగా టఫ్ ఫైట్ ఇవ్వడం ఖాయం. మరి చూడాలి ఈ రెండు జట్లలో ఏ టీం అదరగొడుతుందో, ట్రోఫీ ముద్దాడి చరిత్ర సృష్టిస్తుందో. కానీ భారత అభిమానులుగా ఖచ్చితంగా మనందరం ఇండియా గెలవాలని కోరుకుందాం.